హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ ప్రశాంత్. ఎస్ ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న హైటెక్ సిటీ అండ్ గచ్చిబౌలి ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోలేరని బాధపడుతున్నారా? మీలాంటి వారి కోసమే ఈ గుడ్ న్యూస్ అండి. ఎవరైతే ప్రస్తుతం ఉన్న హైటెక్ సిటీ గచ్చిబౌలి ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోలేకపోయారో అలాంటి వారికి future hitech city, future Gachibowli investment చేసుకునే అవకాశం ఉంది అండి. అది ఎక్కడో కాదండి, ప్రస్తుతం ఉన్న హైదరాబాద్ నుంచి బెంగళూరు హైవేలో ఉన్న షాద్నగర్కి వచ్చేసేయండి. ప్రస్తుతం ఉన్న షాద్నగర్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కనుక మీరు అప్కమింగ్ డేస్లో మంచి అప్రిషియేషన్ అనేది మీరు అక్కడి నుంచి తీసుకోవచ్చు. ఎందుకు అంటే ప్రస్తుతం ఉన్న హైదరాబాద్కి నియర్ బై ఉన్న ఏరియాలో స్మార్ట్ సిటీ అయ్యే అవకాశం ఉంది అంటే అది వన్ అండ్ ఓన్లీ షాద్నగర్కి అండి. షాద్నగర్కి మనకి ఎందుకంటే మేజర్గా మనం చూసుకుంటే ఎయిర్పోర్ట్కి నియర్ బైలో ఉన్న సిటీ shadnagar, అదే కాకుండా ఎంఎంటీఎస్ ఫెసిలిటీ ఉన్న సిటీ shadnagar, అదే కాకుండా అప్కమింగ్ డేస్లలో మెట్రో కూడా రానున్న సిటీ ఏదైనా ఉంది అంటే అది shadnagar. ఇవే కాకుండా అదే షాద్నగర్కి నియర్ బైలో ఉన్న బాలానగర్ ఇండస్ట్రీ పద్దెనిమిది వందల ఎకరాలతో ఆల్రెడీ డెవలప్ అయింది. అదే కాకుండా రాజాపూర్లో ఫార్మా ఇండస్ట్రీ, అదే కాకుండా Amazon, Microsoft, Airtel data centers కూడా మనకి షాద్నగర్లో డెవలప్ అవుతున్నాయి. వీటన్నిటిని బేస్ చేసుకుని రానున్న రోజులలో ఒక రెండు నుంచి మూడు లక్షల ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అయ్యే ఛాన్స్ షాద్నగర్కి ఉంది. ఇలాంటి ఏరియాలో కనుక మీరు ప్రస్తుతం పదివేల నుంచి పదిహేను వేల పర్ స్క్వేర్ యార్డ్ ఉన్న ఏరియాలో కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే రానున్న రోజులలో మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ మరింత రెట్టింపయ్యే అవకాశం ఉంది అండి. Thank you friends.